Hello friends, welcome to G M R study circle. Friends, మనం ఈ వీడియోలో రెండు రోజుల్లో టెట్ నోటిఫికేషన్ అని చెప్పి సాక్షి పేపర్లో ఒక ఆర్టికల్ రావడం జరిగింది. అంతేకాకుండా ఏపీపీఎస్సి గ్రూప్ వన్ పోస్టులు పెరగనున్నవి అని చెప్పి మనం ఈ మధ్య అంతా చూస్తూ ఉన్నాము. సో యాభై ఒక్క పోస్టులు పెరిగే అవకాశం ఉంది. అంతేకాకుండా ఏపీపీఎస్సి గ్రూప్ టూ వంద పోస్టులు పైగా పెరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. మరి వీటి గురించి కంప్లీట్ డీటెయిల్ చూసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మరి డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే, రాష్ట్రంలో బీఈడి, డిఈడి పూర్తి చేసిన అభ్యర్థులకు మరో శుభవార్త. త్వరలో డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఒక పక్క ఏర్పాట్లు చేస్తూనే మరోవైపు టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్ నిర్వహించేందుకు సన్నద్ధమవుతుంది. అంటే ఆల్రెడీ డిఎస్సి ఏర్పాట్లో ప్రభుత్వం ఉన్నట్లుంది. సో దానికను ఇప్పుడు ఏం చేస్తున్నారు, ముందు టెట్ నోటిఫికేషన్ ఇచ్చడానికి ముందుకు వచ్చింది. ఇట్లా సందర్భాలు ఉన్నాయి. టెట్ నోటిఫికేషన్ ఇచ్చేసి టెట్ మిడిల్లోనే డిఎస్సికి సంబంధించిన మార్గదర్శకాలు ఇట్లా రిలీజ్ చేయడం కూడా జరుగున్నాయి అన్నమాట. అయితే ఇప్పుడు చూస్తే ఇంకా ఈ మేరకు విద్యాశాఖ మార్గదర్శకాలు జారీ చేసింది. కాగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు కాలంలో డిఈడి, బీఈడి పూర్తి చేసిన వారికి కూడా ఈ డిఎస్సిలో నోటిఫికేషన్ అవకాశం కల్పించాలన్న ఉద్దేశంతోనే టెట్ నిర్వహిస్తున్నట్లు తెలుస్తుంది. అంటే ఆగస్టు రెండు వేల ఇరవై రెండులో టెట్ నోటిఫికేషన్ వచ్చింది ఏపీలో చివరిగా. అప్పటి నుంచి నోటిఫికేషన్ లేదు. మరి ఈ రెండు వేల ఇరవై రెండు తర్వాత ఇరవై మూడు అభ్యర్థులు కూడా చాలామంది అభ్యర్థులు బయటకు వచ్చినారు, అంటే కంప్లీట్ కోర్స్ కంప్లీట్ చేసుకొని. సో వీళ్ళకు కూడా అవకాశం కల్పించాలని చెప్తున్నారు. మరి రాష్ట్రంలో చివరిగా రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో టెట్ నోటిఫికేషన్ జారీ చేశారు. అప్పుడు నాలుగు పాయింట్ ఐదు సున్నా లక్షల మంది దరఖాస్తు చేసుకుని పరీక్ష రాస్తే దాదాపు రెండు లక్షల మంది అర్హత సాధించారు. అంటే ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఇక్కడ సాధించలేదన్నమాట. ఈసారి సుమారు ఐదు లక్షల మంది టెట్ రాసే కు అవకాశం ఉన్నట్లు విద్యాశాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. టెట్ నిర్వహణకు అనుగుణంగా మార్గదర్శకాలను విడుదల చేసి పాఠశాలల విద్యాశాఖ ఒకటి రెండు రోజుల్లో పూర్తి వివరాలతో టెట్ నోటిఫికేషన్ విడుదల చేయనుంది. సో ఇప్పుడు ఆల్రెడీ మార్గదర్శకాలు రిలీజ్ చేశారు నిన్న. సో ఈరోజు ఇంకో రెండు మూడు రోజుల్లో, అంటే ఒకటి రెండు రోజులు అంటున్నారు. సో ఈరోజు రేపు చూద్దాం. మరి టెట్ నిబంధనలకు సడలింపుగా ఒకసారి చూస్తే, ఇంకా టెట్ నిర్వహణకు ఏర్పాట్లు చేస్తున్న పాఠశాల విద్యాశాఖ అభ్యర్థులు మేలు చేసేలా నిబంధనలు సడలించింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ దివ్యాంగులకు టెట్ పేపర్ టూ ఏలో రాసేందుకు డిగ్రీలో యాభై శాతం మార్కులు తప్పనిసరిగా నిబంధన ఉండేది. దాన్ని సవరించి ఏపీ టెట్ రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషను ఆ మార్కులను నలభై శాతానికి తగ్గించింది. సో గతంలో అయితే యాభై శాతం ఉండాలంటే డిగ్రీలు, ఇప్పుడు వాటిని ఫార్టీ పర్సెంట్కి తగ్గించారు. ఇతర వర్గాలకు మాత్రం గ్రాడ్యుయేషన్లో యాభై శాతం మార్కులను తప్ప తప్పనిసరి చేసింది. దీనివల్ల ఎక్కువ మంది అభ్యర్థులు టెట్ రాసేందుకు అవకాశం ఉన్నట్టుంది అని చెప్పి తెలియపరిచారు. మరి ఇంకా ఇక్కడ మనకి డీటెయిల్స్ ఇచ్చాడు. ఒకటి నుంచి ఐదో తరగతి బోధనకు ఉద్దేశించి టెట్ పేపర్ వన్ రాసే అభ్యర్థులు ఇంటర్మీడియట్ యాభై శాతం మార్కులు, ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ రెండేళ్ళు డిప్లొమా లేదా యాభై శాతం మార్కులతో ఇంటర్మీడియట్ ఆర్ సీనియర్ సెకండరీతో పాటు నాలుగేళ్ల bachelor of elementary education degree కూడా ఉండాలి. సో మనం నిన్న ఆల్రెడీ వీడియోలో చెప్పుకున్నాము. సో బిఎల్ఈడి అన్నమాట ఇది. సో ఇది నాలుగేళ్ళు పూర్తి చేసిన వాళ్ళు, అంటే ఇంటర్మీడియట్ ప్లస్ ఇది నాలుగేళ్ళు పూర్తి చేసిన వాళ్ళు దీనికి అప్లై చేసుకోవచ్చు. దీంతోపాటు కనీసం యాభై శాతం మార్కులతో ఇంటర్మీడియట్తో పాటు రెండేళ్ల డిప్లొమా ఇన్ స్పెషల్ ఎడ్యుకేషన్ పూర్తి చేసి ఉండాలి. సో స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళు అనమాట. సో ఇక్కడ పీడబ్ల్యూబీడీ అభ్యర్థులు టీచ్ చేసే వాళ్ళకి ఈ వీళ్ళు, లేదా డిగ్రీ తర్వాత రెండేళ్ళు డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ రాసిన వారు టెట్ పేపర్ వన్ చేసేందుకు అర్హులు. సో డిగ్రీ అన్నా ఉండొచ్చు, దాంతో మళ్ళీ డిఎడ్ కూడా చేసిన వాళ్ళు దీనికి రాసుకోవచ్చు. నిన్న మనం డిస్కస్ చేసుకున్నాం వీటిని. అయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ దివ్యాంగులకు ఐదు శాతం మార్కులు సడలింపించినట్లు విద్యాశాఖ పేర్కొంది. సో వీళ్ళకి మళ్ళీ దాంట్లో ఐదు శాతం మార్కులు సడలింపించే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఇది సో రెండు రోజుల్లో టెట్ అనేటువంటిది రావచ్చు అనేటువంటి అంశం పైన దీని గురించి మనం డిస్కస్ చేసుకున్నాం. మరి ఇక్కడ కానీ చూస్తే మరొక అంశంలోకి వెళ్ళిపోతే ఏపీపీఎస్సి గ్రూప్ వన్ సంబంధించి మనకు పదిహేను పోస్టులు పెరిగే అవకాశం ఉంది. అంతేకాకుండా వంద హండ్రెడ్ ప్లస్ పోస్టులు going to be added in group two అని చెప్పి కూడా తెలుస్తూ ఉంది. సో అంటే పోస్టులు ఆల్రెడీ గ్రూప్ వన్ పోస్టులు అయితే పెరుగుతున్నాయి అని చెప్పి మనకు వార్తలు రావడం జరిగింది. మన ఛానల్లో కూడా మనం కూడా వీడియో చేయడం జరిగింది. సో ఇప్పుడు గ్రూప్ టూ కూడా ఒక పోస్టులు పెరిగే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. సో ఇప్పుడు చాలామంది అభ్యర్థులు టెట్ రాయాలా, టెట్కి ప్రిపేర్ అవ్వాలా, డిఎస్కి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారు. సో గ్రూప్ టూలో కూడా పోస్టులు పెరుగుతున్నాయి కాబట్టి గ్రూప్ టూకి ప్రిపేర్ అవుతూ కామన్ సబ్జెక్టులు కొన్ని ఉంటాయి కాబట్టి సో వాటిని కంప్లీట్ చేసుకుంటూ సో రెండింటికి ప్రిపేర్ అవ్వాల్సిందిగా నా సజెషను. ఎందుకంటే వచ్చిన అవకాశాన్ని పోగొట్టుకోకుండా ఎదురు చూసే అవకాశం కోసం నిరీక్షణ కంటే రెండింటిపైన ఇక్కడ ప్రిపేర్ అవ్వడం బెస్ట్ అని చెప్పి నేను అనుకుంటున్నాను. సో అది మీ ఒపీనియన్ ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపిస్తే అలా చేయండి ఫ్రెండ్స్. ఇది ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి. Thank you.